హాయ్ అండి, welcome to Harsha real estate. మనకు ఐదు ఎకరాల మామిడి తోట అయితే సేలుకు రావడం జరిగిందండి. టోటల్ బిట్టు ఐదు ఎకరాలు, నాలుగు మూలలు సమానంగా ఉంటుందండి. బిట్టు స్క్వేర్ బిట్టు, మన పలక ఆకారంలో ఉంటుందండి. నాలుగు మూలలు సమానంగా ఉంటుంది. దీంట్లో ఒక రెండు అంగుళాల బోర్ అయితే ఉందండి, అది కూడా చూపిస్తాను. ఒక బోరు టూ ఇంచెస్ వాటర్ వస్తుంది మనకి. అదేవిధంగా మనకు తార్ రోడ్ నుంచి జస్ట్ ఒక రెండు వందల మీటర్లు అయితే రావాలండి. అది ఫార్టీ ఫీట్ మట్టి రోడ్డు ఉంటుంది, నలభై అడుగుల మట్టి రోడ్డు ఉంటుంది. ఈ బిట్టున్న లొకేషన్ చూసుకున్నట్టయితే మనం ఎన్టీఆర్ డిస్టిక్ అండి. ఎన్టీఆర్ డిస్టిక్ తిరువూరుకు ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. తిరువూరుకి ఫైవ్ కేఎం దూరంలో ఉంటుంది. తార్ రోడ్కి ఒక రెండు వందల మీటర్ దూరంలో ఉంటుందండి. దీని చుట్టూతా ఫెన్సింగ్ అయితే ఉందండి, కంప్లీట్గా చుట్టూతా ఫెన్సింగ్ ఉంది. అదేవిధంగా ఈ తోటకి రెండు వైపులు రోడ్డు ఉంటుందండి, రెండు పక్కల రోడ్డు ఉంటుంది. మనకు మామిడి తోటది ఏడో సంవత్సరం మొక్క అండి. టైటిల్ టైటిల్ పరంగా చూసుకుంటే టైటిల్ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అండి. డాక్యుమెంట్ వైజ్ చూసుకుంటే క్లియర్ డాక్యుమెంటు. ఇది బోర్ అండి, టూ ఇంచెస్ వాటర్ వస్తుంది మనకి. డ్రిప్ సిస్టమ్ అయితే ఉంది, డ్రిప్పులు తీశారండి, దున్నడానికి తీశారు. ఈ ఎకరం కాస్ట్ మనకి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ఒక ఎకరం ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, మాట్లాడదామన్నారు. బిట్ అయితే చాలా బాగుందండి. బిట్టు కంప్లీట్గా సాయిల్ వైజ్ చూసుకుంటే కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. ఇది బిట్ అండి, మనకు చాలా బాగుంది బిట్ అయితే. విజయవాడకు ఒక డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. నూజివీడికి ఒక ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. నూజివీడికి ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుంది, మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you all.